మహాశివరాత్రి రోజు పొరపాటున కూడా ఈ మూడు తినొద్దు. మహాశివరాత్రి పవిత్ర పండుగ మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున జరుపుకుంటున్నారు. ఈ రోజున మహాదేవుని ఆశీర్వాదం మరియు అతనిని ప్రసన్నం చేసుకోవడానికి దేశవ్యాప్తంగా అసంఖ్యాకమైన శివ భక్తులు ఉపవాసం ఉంటారు. మత విశ్వాసాల ప్రకారం శివరాత్రి రోజున ఉపవాసం పాటించడం ద్వారా భక్తుని ప్రతి కోరిక నెరవేరుతుంది. ఆ వ్యక్తి జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉన్న సమయంలో ధాన్యాలు తినడం నిషేధించబడింది. ఈ ఉపవాస సమయంలో ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, ఏ ఏ వస్తువులకు దూరంగా ఉండాలి అనే విషయాలను తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినాన మహాదేవ్ పార్వతుల వివాహం జరిగింది. ఈ రోజున శివుడిని, పార్వతిని పూజించిన తర్వాతే ఏదైనా తినాలి. మహాశివరాత్రి రోజున ఎలాంటి పదార్థాలు తీసుకోవాలి? మహాశివరాత్రి రోజున శివభక్తులు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈ రోజున మీరు పండ్లను తినవచ్చు. మహాశివరాత్రి రోజున అన్ని రకాల పండ్లను తినవచ్చు. మీరు నీటి చెస్నట్ పిండితో చేసిన హల్వా, పూరి లేదా ఉప్పు హల్వా తినవచ్చు. మహాశివరాత్రి రోజు బత్తాయి అంటే బత్తాయి తినడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున మీరు టీ, పాలు మరియు పెరుగు తినవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం ఉండేవారు శనగలు, బంగాళదుంపలు, బత్తాయి పిండితో రాళ్ల ఉప్పు కలిపి చేసిన వంటకాలను తినవచ్చు. వీటిని తినడం మానుకోండి. మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా గోధుమలు, బియ్యం, పప్పులతో చేసిన ఆహారాన్ని తినకూడదు. ఇలా చేయడం వల్ల మీరు దేవునిపై కోపం తెచ్చుకోవచ్చు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం వంటి తామసిక ఆహారాన్ని తీసుకోవద్దు. ఈ రోజు మద్యం సేవించకూడదు. మహాశివరాత్రి రోజున ఉపవాసం పాటించేవారు పొరపాటున కూడా ఎవరినీ దుర్భాషలాడకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.